సుదీర్ఘకాలం తర్వాత, అంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దేశ రాజధాని ఢిల్లీ బీజేపీ చేతిలోకి అయితే రావడం జరిగింది. డెబ్బై స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది బీజేపీ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లాస్ట్ చివరిసారిగా అధికారం చేపట్టింది. ఆ తర్వాత ఢిల్లీ కోల్పోయింది బీజేపీ. అప్పటి నుంచి కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలే కైవసం చేసుకుంటూ వచ్చే బీజేపీకి మాత్రం ఢిల్లీ ఒక అందని ద్రాక్షలాగే తయారైంది. చివరికి ఎట్టకేలకు ఇప్పుడైతే బీజేపీ అయితే ఢిల్లీని కైవసం చేసుకుంది. కాకపోతే ముఖ్యమంత్రి ఎవరు అన్నదానిపై అయితే ఉత్కంఠగానే ఉంది, ఇంకా ఎవరిని నిర్ణయించలేదు. ప్రస్తుతానికైతే అరవింద్ కేజ్రీవాల్ని ఓడించినటువంటి పర్వేష్ వర్మే ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. కానీ ఇంకా అధిష్టానం ఎవరిని అనేది ఇంకా నిర్ణయించలేదు. ఇందులో ఆశీష్ సూద్ అలాగే రేఖా గుప్తాలు కూడా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళ ముగ్గురులో ఎవరినో ఒకరిని ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఏ విధంగా ఎంపిక చేస్తారో తెలియదు. కానీ రెండుసార్లు ఎంపీగా చేసి ఒకసారి వేటుకు గురైనటువంటి పర్వేష్ వర్మ మాస్ లీడర్గా మంచి గుర్తింపు ఉంది. బీజేపీకి ఒక నమ్మిన బంటుగా కూడా ఆయన ఉన్నారు. అలాంటిది అదే కాకుండా అరవింద్ కేజ్రీవాల్ని ఓడించినటువంటి ఘనత కూడా ఇప్పుడు ఆయన కెరీర్లో చేరింది కాబట్టి ఆయన్నే ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మొన్న నరేంద్ర మోదీ గారు పర్యటనలో ఉండడం, విదేశీ పర్యటనలో ఉండడంతో వాయిదా పడుతూ వచ్చింది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖునైతే ప్రమాణ స్వీకారం చేయడానికైతే రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అంటే ఎల్లుండే, ఈలోగా ఈ రాత్రికి కానీ వచ్చి రేపు ఉదయానికి కానీ ఆ సీఎం ఎవరు అన్నది నిర్ణయిస్తారు.